తీసిన కాంట్రాక్టర్ కూడా.
ఎస్సీ కాలనీ నుంచి గొర్రెల దొడ్డి తీసేయాలి. ఎస్సీ కాలనీ నుంచి గొర్రెల దొడ్డి తీసేయాలి. ఎస్సీ కాలనీ నుంచి గొర్రెల దొడ్డి తీసేయాలి.
తీసేయాలి, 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 తీసేయాలి,
ఎస్సీ కాలనీ నుంచి గొర్రెల దొడ్డి తీసేయాలి.
తీసేయాలి, తీసేయాలి,
ఎస్సీ కాలనీ నుంచి గొర్రెల దొడ్డి తీసేయాలి.
తీసేయాలి, తీసేయాలి. మండలం సలక్పుర గ్రామంలో ఎస్సీ కాలనీలో గొర్రెల దొడ్డి ద్వారా చాలా ఇబ్బంది అవుతుంది మాకు. ఇక్కడ ఈ యొక్క గొర్రెల దొడ్డి ద్వారా మాకు ఎన్నో ఆరోగ్య అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. వీటి ద్వారా మాకు ఎంతో ఇబ్బంది జరుగుతుంది. ఇక్కడ గ్రామ పంచాయతీ నుంచి కూడా సెక్రటరీ వాళ్ళైనా ఎవరైనా కానీ మాకు పరిపూర్ణ మద్దతు అనేది ఇవ్వట్లేదు. దాదాపు అది ఇప్పటి నుండి కాదు, ఎన్నో రోజుల నుంచి జరుగుతున్న సమస్య. దీన్ని ఏ ఒక్కరు కూడా సరిగ్గా దీన్ని పట్టించుకోవట్లేదు. దాని ద్వారా కాలనీలో ఉన్న వెళ్తున్న వారి కింద వాహ దెబ్బలు తాకడం కూడా జరుగుతుంది. అలాగే ఈ గల్లీ మొత్తం కూడా అన్ని విధాలుగా పాడవుతుంది. దీన్ని ఏ ఒక్కరు కూడా పట్టించుకోవట్లేదు, దీన్ని ఏ ఒక్కరు కూడా జవాబు ఇవ్వట్లేదు. అలాగే ఎవరైతే గొర్రెల దొడ్డి వాళ్ళు ఉన్నారో వాళ్ళు తీయమని ఎన్నోసార్లు వాళ్ళకి మనం చెప్పినా కానీ, మేము రిక్వెస్ట్ చేసినా కానీ తీస్తామని చెప్తున్నారు కానీ ఏ రోజు తీయట్లేదు. ఇంకా దాని ద్వారా మాకు ఇంకా ఎన్నో ఇబ్బందులు జరుగుతున్నాయి. ఇంకా కొన్నిసార్లు మేము తీయము, ఎవరేం చేస్తారు చేసుకోండి అనే వాళ్ళు ఆలోచనలు ఉన్నాయి. ఎందుకంటే ఎవరు మమ్మల్ని తీయలేరనే ఉద్దేశంతో వాళ్ళు ఈ విధంగా మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు. దీని ద్వారా ఈ యొక్క సలక్పూర్ గ్రామంలో ఎందుకు తీయట్లేదు గొర్రెల దొడ్డి? ఎందుకంటే ఇది అందరికీ జరుగుతున్న సమస్య, ఒక ఒక ఇంటికి జరుగుతున్నది కాదు, ఒక వాడకు జరుగుతున్న మాత్రం కాదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న దాదాపు ఇక్కడ ఉన్న పది ఇరవై ఇండ్లు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఎంతో ప్రభావం చూపుతుంది. ఇది ఎందుకు ఎవరు గ్రహించట్లేదు? ఇంత దూరం మేము రావడానికి కారణం ఏంది? ఈరోజు మాకు ఇంత ఇబ్బంది అవుతే మేము ఈరోజు ఈ విధంగా మాట్లాడాల్సిన పరిస్థితి ఎందుకు? గ్రామ పంచాయతీలో ఉన్నవారు ఎందుకు ఏం చేయట్లేదు?
ఎందుకు ఎవరు పట్టించుకోవట్లేదు ఇప్పటి వరకు? సో వెనకాల గొర్రెలు ఆ ఇంటి పక్కన ఇంటి ఎదురుగా ఇంటి ఇంటి వెనకాల పెట్టారు. దాని ద్వారా అవి పోస్తున్న టాయిలెట్ ఉచ్చలు ఏవైతే ఉన్నాయో అవి ఇంట్లో లోపలికి కూడా వస్తున్నా కానీ ఎటువంటి రెస్పాన్సిబుల్ లేదు ఎవరికి కూడా. ఇంకా వాటి అవి ఏదైతే వర్షం పడితే ఇంకా మూత్రాలు అన్నీ కూడా రోడ్డు మీద ఇంటి ముందు ఇంట్లో నుండి కూడా బయటకు రాలేని పరిస్థితి. ఎందుకు ఎవరు పట్టించుకోవట్లేదు? ఎందుకంటే ఒక ఒక గల్లీలు ఎందుకు ఎవరు కూడా ఇంత వారు అరుస్తున్నా వారి బాధను చెప్తున్నా కానీ ఎవరు కూడా దీన్ని తీయలేకపోతున్నారు. దీనికి కారణం ఎందుకు మాకు ఇలా జరుగుతుంది? దీన్ని ఎందుకు ఎవరు సపోర్ట్ చేయట్లేదు? దీని ద్వారా ఈ యొక్క వాడ ఏదైతే గల్లీ అంబేద్కర్ ఈ యొక్క కమిటీ హాల్ కూడా దాని చుట్టూ కూడా మొత్తం గల్లీ చేసి పడేస్తున్నారు. ఎందుకంటే కమిటీ హాల్ చాలా పవిత్రమైన అంబేద్కర్కి సంబంధించింది. సో ఈ కమిటీ హాల్ ఈ యొక్క చుట్టూ పరిసరాలు కూడా వాళ్ళు ఇష్టం ఉన్నట్టుగా వాడుకోవడము, దాన్ని మొత్తం ఆ యొక్క ఏదైతే బాత్రూమ్ అంటుంటే దానికి వదలవడము, క్లీన్ చేయకపోవడము, అలాగే నాగళ్ళు పెట్టడము, ఆ రోడ్డు మీద వెళ్తున్నప్పుడు జాడి పడితే కూడా ఆ నాగళ్ళు తాకి చనిపోయే పరిస్థితి కూడా ఉంది. అయినా కానీ దీన్ని ఎవ్వరు కూడా అసలు చూడట్లేదు. ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా ఎవ్వరు కూడా ఈ దాదాపు పదిహేను సంవత్సరాల నుండి జరుగుతున్న ఈ యొక్క విషయాన్ని ఎందుకు ఎవరు కూడా తీసుకోవట్లేదు. ఇది మాకు చాలా ఇబ్బంది జరుగుతుంది. తక్షణమే దీని మీద నిర్ణయం ప్రభుత్వమైనా ఎవరైనా కానీ గ్రామ పంచాయతీ అయినా కానీ అధికారులు పోలీసు వారు కూడా దీనిలో ఇంక్లూడ్ అయ్యి దీన్ని వెంటనే దీన్ని సాల్వ్ చేసి ఈ యొక్క గ్రామంలో ఈ వాడని కాపాడాలని కోరుతున్నాను.
బాధ అవుతుంది.
ఎస్సీ కాలనీ పక్కన మాకు దొడ్డు ఉన్నది. ఆ దొడ్డితోటి చాలా ప్రాబ్లం ఉన్నది సార్. మాకు పోనీకి రాదు, తొవ్వ తొవ్వ లేదు, ఏం లేదు. ఆ తొవ్వ వేరే తొవ్వతోటి పోతున్నాం మేము. అవును సార్, మేము మాకు పరిస్థితి మంచిగా లేదు. మా పడ్డా పడ్డా ఏం చేయాలి? పడ్డా సార్, నేను పడ్డాను.
దోమలు దోమలు దోమలతో బాధ అవుతుందంట.
అవును అవును సార్, మేము పడ్డాము. మీరు వచ్చి చూసి మమ్మల్ని కరుణించమని మా వేడుకుంటున్నాం తండ్రి.
నైట్ అయితే మాకు దోమలు చిన్న చిన్న నల్లిమెల వస్తున్నాయి. మళ్ళీ రాత్రి కాగానే మాకు అసలు ఇంట్లో ఉండబుద్ధి అవుతలేదు. మొత్తం పురుగులు ఇట్లా కుప్పలు కుప్పలు వస్తున్నాయి. పాపకి ఇప్పటికే జలుబు, సర్ది, ఒక్కొక్క రోజు జ్వరం, మొత్తం సూదులకే అయిపోతున్నాం. అట్లా అయిపోతుంది మాకు రాత్రి కాగానే.
ఇంకేం?
బాగా కరుస్తున్నాయి సారు దోమలు, తీరు తీరు దోమలు, మూడు నాలుగు రకాలు వస్తున్నాయి దోమలు.
చెప్పు, మాట్లాడు. వచ్చి జ్వరాలు వస్తున్నాయి, అది మాట్లాడు.
బాగా కరుస్తున్నాయి, జ్వరాలు వస్తున్నాయి.
జ్వరాలు వస్తున్నాయి.
లేనిపోని జ్వరాలు. ఏం పేద ఏం చేసుకొని తిన్నాము, ఎక్కడ తెచ్చి పెడతాము రకం. ఇంత కట్టలు కావాలి జ్వరాలకు. చేయాలి, తీసేయాలి. మాకు మోసం ఉన్నది. ఎవరైతే ఏంది, మేము వాళ్ళని బతకం వద్దంటున్నామా?
పక్కకు పెట్టుకోమని.
పక్కకు దూరం పెట్టుకొని ఏ ఊళ్ళో లేవు దద్దుల తరిగప్పుల కాడ గుడ్డాలు ఉన్నాయి.
దోమలు ఈడ కూర్చున్నాయని కరుస్తున్నాయి దోమలే. దోమ దొడ్డి ఉండొద్దని మేము వరకే అడిగితేనే మా మీద రివర్స్ అయింది వాళ్ళు.
ఊర్లలో దొడ్లు ఉండనీయకుండా చేయండి సార్ ఎవరైనా సరే. మా ఇంటి దగ్గరనే ఉంది. మాకు తింటుంటే మూత్రము ఊరికే వాసన, దోమలు. నైట్ కాగానే డోర్ కాటన్లు వేసుకోవాలి, జాలీలు వేసుకోవాలి. కంటిన్యూగా దోమలతో మాకు జ్వరాలు వస్తున్నాయి. కొంచెం చూడండి ఎవరైనా.
మద్దూరు మండల్ సలాక్పూర్ విలేజ్లో దోమల బెడద ఎక్కువ ఉంది. గొర్రెల దొడ్లు చేయంగా ఈ గొర్రెల దొడ్లన్నీ తీసి ప్రతి ఒక్క గ్రామంలో ఊరు బయట ఉన్నాయి కాబట్టి ఈ ఊర్లో కూడా బయట ఊరు బయట దొడ్లు కట్టుకోవాలని అధికారులను కోరుతున్నాము. ఈ సమస్య మాకు ఎప్పటి నుంచో ఇరవై ఏళ్ళ నుంచి ఇదే సమస్య ఉంది. దీన్ని అధికారులు దృష్టికి తీసుకెళ్ళి దీని సమస్యను పరి మాకు దోమలు కరిచి జ్వరాలు వస్తున్నాయి, చాలా ఇబ్బంది అవుతుంది. దోమలు దోమలతో అయితే విపరీతమైన బాధ ఉంది. పిల్లలకు జ్వరాలు వస్తున్నాయి, డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి, చలి జ్వరాలు వస్తున్నాయి. దాని ద్వారానే మాకు బాగా ఇబ్బంది అవుతుంది. ఈ దొడ్లని తక్షణమే తీసి బయట పెట్టాలని అధికారులను కోరుతున్నాం.
వర్షాకాలం వస్తే మాకు బాగా ఇబ్బంది అవుతుంది. ఇక్కడికి వెళ్ళి నడవనీకి వస్తలేదు. బాగా దోమలు, ఈగలు. మా ఇంటి దగ్గర దాకా అక్కడ దాకా వస్తుంది వరద. ఎర్రగా నీళ్ళు వస్తూ ఉంటాయి. మూత్రం పోతా అంటే ఆ సంచులల్లది అదంతా ఎసరు అది ఇది అంతా మాకే అక్కడ వస్తుంది కిందికి. మేము పోతుంటే ఈ ఈ రోడ్డు దాటేసి వేరే రోడ్డుకి వెళ్ళి నడుస్తున్నాం. ఇక్కడ నడవనికే వస్తలేదు. మాకు దోమలతోటి ఇబ్బంది అవుతుంది.
పిల్లలకు జ్వరాలు జ్వరాలు ఎప్పటికీ
పిల్లలకు జ్వరాలు ఇబ్బందులు అవుతున్నాయి బాగా. తీసేయాలి గొర్రెల దొడ్డి తీసేయాలి ఇంట్లో ఇళ్ళ నుంచి.
ఈ వాడంతా దోమలతోటి ఈగలతోటి నిండిపోతుంది. నడువస్తలేదు మాకు. వరదలు వచ్చి చాలా ఇబ్బందులు అవుతున్నాయి. చాలా మేము బాధపడుతున్నాం జ్వరాలతోటి. చాలా మాకు నొప్పులతోటి మాకు జ్వరాలు వచ్చి బాధపడుతున్నాము. ఇక్కడికి వచ్చి ఒకసారి చూడాలి. మీరు అందరూ వచ్చి ఇక్కడికి రావాలని కోరుకుంటున్నాము.
గొర్రెల తీసేయమని ఆలోచన.
గొడ్ల దొడ్డు కూడా తీసేయాలి ఇక్కడికి వెళ్ళి. ఇక్కడ గొడ్డు దొడ్లు ఉండి గొర్రెలు ఉండి మాకు ఎంతో ఇబ్బందులు అవుతున్నాయి, జరుగుతున్నాయి. దయచేసి రావాలని కోరుకుంటున్నాము. రావాలి, తీసేయాలి.
మద్దూరు మండలం సరాపురం గ్రామానికి చెందిన మేము ఎస్సీ కాలనీకి చెందిన వ్యక్తులము. ముఖ్యంగా మా దగ్గర కమిటీ హాల్ పక్కన ఉన్న గల్లీలో గొడ్ల దొడ్లు ఉండడం వల్ల మాకు అనేక ఇబ్బందులు అవుతున్నాయి. చిన్నపిల్లలకు జ్వరాలు, ఈగలు, దోమల ద్వారా మరి వాటి నుండి వచ్చిన బస్ అంతా బయట రోడ్డు మీద రోడ్డు లాస్ట్ వరకు వెళ్ళడం జరుగుతుంది. దాని ద్వారా అనేక మంది బండ్ల మీద జారిపోవడము, ప్లస్ కాలినడకన వెళ్ళడానికి కూడా ఇష్టపడతలేరు. దాని ద్వారా పక్క గల్లీకి వెళ్ళి వెళ్ళడం జరుగుతుంది. దయచేసి మేము ఎన్నిసార్లు పై అధికారులకు విన్నవించుకున్నా కూడా వాళ్ళు దీని విషయంలో పట్టించుకోవడం లేదు. కాబట్టి దీన్ని తక్షణమే పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి దీన్ని ఈ దొడ్లను గ్రామాల నుండి ఇండ్ల మధ్యలో నుండి తీసేసి ఊరవతల పెట్టించగలరని మా యొక్క ముఖ్య మనవి. ముఖ్యంగా ఏమంటే ఇటు చుట్టుపక్క ఒక పది ఇరవై ఇండ్లకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకు జ్వరాలు, విష జ్వరాలు, టైఫాయిడ్ జ్వరాల ద్వారా చాలా ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి దీన్ని మీరు మీరైనా మీ అధికారులు తక్షణమే చర్య తీసుకొని వాటిని ఊర్లో నుండి తీసేయాలని మా విజ్ఞప్తి.
సార్, ఇక ముఖ్యంగా దీనికి ఈ యొక్క గొర్రెల దొడ్డి గురించి విన్నవించుకుంటున్న విషయం ఏంటంటే, ఈ యొక్క గొర్రెల దొడ్డి విషయంలో మేము ఎంతో ఇబ్బంది పడుతున్నాము, చాలా చెప్పలేనంత విధంగా బాధపడుతున్నాము. దీనికి ముఖ్య కారకులు ఎందుకంటే తుప్పతి చిన్న మల్లయ్య, పెద్ద మల్లయ్య. వీరికి ఎన్నిసార్లు కూడా మేము చెప్పినా కానీ దీనికి ఎటువంటి వీరు యాక్షన్ వీరు తీస్తా అని చెప్పట్లేదు. వెనకాల వీరి వెనకాల ఎవరున్నారో మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇక్కడున్న మన గ్రామ పంచాయతీ అయినా కానీ ఎన్నిసార్లు కంప్లైంట్లు ఇచ్చినా కానీ ఈ విషయంలో ఎటువంటి కింద కొంచెం కూడా కదిలించలేదు. ఇప్పటికి కూడా ఆ నోటీసులు కూడా కనీసం తీసుకున్నారా లేదో కూడా తెలియని పరిస్థితుల్లో ఉంది. ఎవ్వరు కూడా దీనికి సపోర్ట్ చేయట్లేదు. ముఖ్యంగా దీనికి సంబంధించిన వాళ్ళ పేరు కూడా చెప్తూ తుప్పతి మల్లయ్య, చిన్న మల్లయ్య, పెద్ద మల్లయ్య, వీరి మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు. ఇందుకోసం నాకు చాలా ఇబ్బంది జరుగుతున్న గ్రామం అంతా కూడా, ఇక్కడ ఉన్న వాడంతా కూడా ఇబ్బంది పడుతుంది. ఇది తక్షణమే మాకు ఈ విషయంలో జవాబు ఇవ్వాలని మేము ఈ యొక్క గ్రామాన్ని, అలాగే మీడియాని, అలాగే ఇక్కడ మండల్ వాళ్ళని కూడా అందరినీ కూడా మేము అడుగుతున్నాము.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.